సంక్రాంతి పండుగను మన టాలీవుడ్ సెలబ్రిటీస్ అంతా చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. తమ ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ప్రిన్స్ మహేష్ బాబు గారి ఇంట కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరిగాయి. ఈ సంక్రాంతికి మహేష్ బాబు గారు నటించిన గుంటూరు కారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. భారీ ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చిన ఈ మూవీకి మిక్స్డ్ టాక్స్ వచ్చినప్పటికీ కలెక్షన్స్ పరంగా మాత్రం భారీ వసూలే రాబడుతుందనే చెప్పాలి.
మరి
కలెక్షన్ల పరంగా మంచి సక్సెస్ రావడంతో మూవీ టీం మొత్తానికి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఘనంగా పార్టీ ఇచ్చారు వాళ్ళ ఇంట్లో.
లో
మహేష్ బాబు గారు గుంటూరు కారం మూవీ టీంతో ఈ పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ పార్టీలో మీనాక్షి చౌదరి, శ్రీలీల, ప్రొడ్యూసర్ నాగవంశీ, దిల్ రాజు గారు తన వైఫ్ తో పాటు మరికొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా ఈ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారు. తమ సంక్రాంతి సెలబ్రేషన్స్ కు సంబంధించిన కొన్ని బెస్ట్ మూమెంట్స్ ని మహేష్ బాబు గారు అలాగే తన వైఫ్ నమ్రత గారు కూడా షేర్ చేశారు. అలాగే సితారా కూడా శ్రీలీలతో ఉన్న కొన్ని బెస్ట్ మూమెంట్స్ ని షేర్ చేసుకుంది.
కున్నారు.
మహేష్ బాబు కూతురు సితారా షేర్ చేసుకున్న ఆ పిక్స్ లో శ్రీలీల సితారాకి ఫుడ్ తినిపిస్తున్న పిక్ అందరినీ ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళు సూపర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి సితారా శ్రీలీలకు సంబంధించిన కొన్ని బెస్ట్ మూమెంట్స్ మనం ఈ వీడియో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.